భూమి పూజ చేసుకున్న సందర్భంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను మన జైతలం పట్టణంలో ఆల్రెడీ రెండు బస్సు దకాన్లు ఉన్నాయి మళ్ళీ ఇక్కడ ప్రత్యేకంగా లింగంపేట ప్రజల కొరకు చుట్టుపక్కల ప్రజల కొరకు ప్రత్యేకంగా ఈ యొక్క బస్తి దకాన్ మన గౌరవనీయుల ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించారు దానికి మనం భూమి పూజ చేసుకున్నాము మేము ఇప్పుడు ఇంజనీర్ గారితో కూడా మాట్లాడాము దీంట్లో సకల అన్ని రకాలైన సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది ఇక్కడ ఒక డాక్టర్ గారు ఒక స్టాఫ్ నర్స్ ఒక సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఉంటారు ఇక్కడ ప్రజలకు ఇక్కడ మినిమం వైద్యం అయితే లభిస్తుంది ఇది తొందరగానే ఒక వన్ టూ మంత్స్ లోపలనే కంప్లీట్ అయ్యి మీ అందరికీ ఉపయోగంలోకి వస్తుందని తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి మరియు ప్రతి ఒక్కరికి పెరిపోయిన కృతజ్ఞత మరి ఎక్కడ లేని విధంగా మన కాన్స్టిట్యున్సీలో పదిహేను బస్తీ దావాణాలు తీసుకొచ్చినటువంటి ఘనత మన సంజయ్కే దక్కుతుంది ఇంకో ఇక్కడ కూడా పదిహేను అవకాశాలు అలాంటి కాలేదు మరి మనకు పదిహేను అవకాశాలు అలంటని అలాగే మరి సంజయన్న నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ అంతకుముందు టీఆర్ నగర్ మనకు కలిసి లేకుండా అంతకుముందు అభివృద్ధికి నోచుకోలే మరి అప్పుడు సంజయన్న హయాంలోనే టిఆర్ నగర్ కూడా మున్సిపాల్లో కలిసి మరి ఇవాళ ఆ ప్రజలకు సకల సౌకర్యాలకు మున్సిపల్ నిధులు వెచ్చించి మరి దాన్ని డెవలప్ చేస్తున్నాం ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మొన్నటి వరకు మరి జగిత్యాల మున్సిపాలకు లేక దానికి నిధులు పెట్టలేకపోతే దానికి కూడా దాన్ని కూడా మున్సిపాల్లో మెడ్జి చేయడానికి కృషి చేసినటువంటి మన సంజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈరోజు ఒక మంచి ఒక్కోటి ఏకాదశి రోజున ఈ భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం అభినందనీయం మరి నిరంతరం చూస్తూనే ఉన్నాం మనం నిన్న కూడా ఎమ్మెల్యే గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని దామోదర్ రాజ కలిసి కలిశారు ప్రతి ఏ ఇష్యూ కూడా వాళ్ళు వదిలిపెడతలేరు నిజంగా ఒకప్పుడు ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ ఉన్నా కానీ మళ్ళీ అభివృద్ధి కుట్టుబడుతుందను కన్నా కొద్దిగా ఉండే ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే వరకు గవర్నమెంట్ ఒకటి ఈ రకంగా జరుగుతుంటే మళ్ళీ ఇది ఎటు ఎనకపోతా అనుకుంటే మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తాను ముద్దుకు వచ్చి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తీసుకుంటూ ఇంకా పార్టీలో ఖచ్చితంగా కొత్త సాంప్రదాయాన్ని సృష్టించి ఎన్నికలప్పుడే పార్టీలు అట్టప్పుడు కలిసి పనిచేయాలని మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా హైదరాబాద్లో చెప్పారు మనం సెంట్రల్ పోతా మోడీ దగ్గర పోతా నిధులు తీసుకొస్తా ఎందుకంటే మనం టెక్స్ కడుతున్నాం మన పైసలు మనం తెచ్చుకోవాలి అమ్మ అడగంది అన్న కూడా పెట్టది మనం కూడా ఎక్కడ అడగపోతే ఇవ్వలేరు మరి ప్రతిపక్షాలను ఉండి తైసలాఫీసీలు జరాల చేస్తే నిధులు రావు డెవలప్మెంట్ జరగదు ఇవాళ ఎన్నికల ముందు మూకపల్లి కాలనీలు అన్నీ ఇలా అలాంటి చేశారు కనుక్కడ మౌలిక సదుపాయాలు లేవు మరి వాటి కావాలంటే మొదటి ముప్పై ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇప్పుడు యుద్ధ ప్రాంతా పది లోపల అందరినీ ప్రవేశాలు చేసే కార్యక్రమం జరుగుతుంది ఇవాళ మహిళా కళాశాలకు ఒక ఐదు కోట్లు తీసుకొచ్చారు ఇవాళ ఏ నియోజకవర్గం లేని పదిహేను బస్సు దావాన్లు వచ్చినాయి ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అన్ని దాని అరవింద్ గారిని కలిసారు బీజేపీ నుంచి తిప్పనపేట రోడ్డు కానీ అనంతరం బ్రిడ్జ్ కానీ గోతిపల్లె బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా పార్టీలకు అతీతంగా అందరినీ కలుస్తూ ఈ జగిత్యాల పట్టణం మరి ఈ పరిసర నియోజకవర్గం అభివృద్ధి పత్రంలో తీసుకుపోతున్న ఎమ్మెల్యే గారికి మరొకసారి అభినందన తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వార్డు ప్రజలకు మరి బస్తీ దవాఖానకి ఈరోజు పదమూడు లక్షలు పెట్టి మరి భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది మరి అట్లాగే ఎక్కడా లేని విధంగా మరి నియోజకవర్గంలో పదిహేను బస్తీ దవాఖాను కూడా తీసుకొచ్చి మరి సంజయ్ ఆయన ఘనత చూపించడం జరిగింది మరి అట్లాగే ఇక్కడ ఇది ఏంటంటే చాలామంది రైతులు ఉండే ఏరియా కాబట్టి ఇప్పుడు మొన్న మొన్ననే మనకి ఇది మున్సిపాలిటీలో కలవడం జరిగింది మరి దానికి ముందు ఇక్కడ రైతులే ఉండేవాళ్ళు ఇప్పుడు కూడా చాలా మంది రైతులు ఉన్నారు మరి రైతులు ఇక్కడ పోవడం రావడం వల్లకి ఒక కలవర్టు లేదు ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు దానికోసం కూడా కలవర్టు ఇరవై లక్షలతోటి పెట్టించడం కూడా జరిగింది మరి అదే కాకుండా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉంటారు రైతులు ఉంటారు అందరు ఉంటారు మరి దానికి తోడు మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కూడా చాలా మందికి వచ్చినాయి ఇందిరా ఇల్లు కూడా వచ్చినాయి మరి ఒక యాభై మందికి ఇల్లు వచ్చినాయి ఇప్పుడే చెప్పడం జరిగింది మరి యాభై మంది అంటే యాభై కుటుంబాలు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇక్కడ నుంచి ఒక రెండు వందల మంది అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది మరి అది కూడా మున్సిపాలిటీలో కలిపితేనే కదా రేపు వాళ్ళందరూ మనకు మనలోనే ఉన్నారు అని చెప్పేసి ఒక ఫీలింగ్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మున్సిపాలిటీలో కలపడం జరిగింది మరి పార్టీలకు అతీతంగా ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తున్నారు సంజయ్న చాలామంది అనొచ్చు ఎందుకు అందరినీ కలుస్తున్నారు అని చెప్పేసి మరి కలుస్తేనే మరి లేకపోతే అసెంబ్లీలో కూర్చొని రోజు కొట్లాడబెట్టుకొని మనం ధర్నాలు చేస్తే పనులు కావు ఎందుకంటే నియోజకవర్గమే ప్రజలందరూ నమ్మి ఓట్లు వేసిరు కాబట్టి మరి వాళ్ళందరికీ పనులు చేయడానికే మరి ఎమ్మెల్యే ఒక అయినది ఒక ఉంటది కాబట్టి మరి ఎమ్మెల్యే గారు ఏదైనా కానీ ప్రజలు నన్ను నమ్మి ఓట్లేసారు కాబట్టి మరి వాళ్ళకి న్యాయం చేయాలనే ఆలోచనతోనే ముందుకు వస్తున్నారు మరి ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తున్నారు అందరితో కలిసి పనిచేస్తున్నారు రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తున్నారు అట్లాగే మనకి ఫోర్ లైన్ కావాలి ఇక్కడ థర్టీ సిక్స్ వార్డ్లో ఎంటర్ అయ్యేటప్పుడే మాకు బ్లాక్ స్పాట్ ఉంటుంది మరి అక్కడ ఆ రోడ్డు కావాలి కంపల్సరీ మరి దానికి సంబంధించింది కూడా అరవింద్ గారితో నేషనల్ హైవే దాని గురించి కూడా మాట్లాడి మరి దానికి కూడా మరి చేస్తేనే రేపు రానున్న రోజుల భవిష్యత్తు పిల్లలు ఎక్కువ యాక్సిడెంట్లు జరగడం కానీ చాలామంది పిల్లలు భవిష్యత్తు కోల్పోవడం జరుగుతుంది రాత్రిపూట డ్రైవింగ్ చేసినా ఎట్లయినా కూడా మరి అందుకనే అవన్నీ దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో జగిత్యాల అభివృద్ధి పటంలో తీసుకెళ్తారని చెప్పేసి సంజయనకు ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఈ నియోజకవర్గ సందర్భం అందరి తరఫు నుంచి వెళ్ళి మరి ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఇట్లాగే జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పటంలోకి తీసుకెళ్లాలి మరి ఈ రోజు బస్తీ తవ్వకనే ఇంకొకటి ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా మరి మూడు లక్షలు దానికి కూడా పెట్టడం జరిగింది అది కూడా పదో వాటిలోనే మరి ఇట్లాంటి అభివృద్ధి ఆ రోజు మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ అడిగేసారి ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ హాల్ మీరు ఇది ప్రారంభం చేసుకోవాలి అని అంటే నేను ఇస్తాను తొందరలోనే నేను దీనికి చేస్తానని చెప్పేసి మొన్ననే చెప్పి మరి దానికి కూడా మూడు లక్షలు పెట్టడం జరిగింది మరి ఇట్లాగే జగిత్యాల పట్టణంని అభివృద్ధి పట్టంలోకి తీసుకెళ్ళాలి తీసుకెళ్తేనే ప్రజలు మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తారని చెప్పేసి ఏదైనా మంచి చేసే నాయకుడే కావాలని చెప్పేసి సందర్భంగా వైద్యం మన గడప వద్దకే ఉండాలని చెప్పి ఎవరైనా దగ్గర ఉండాలి మరీ ముఖ్యంగా ఈ సబ్ సెంటర్ లో పని వైద్యం కంటే ఎక్కువ వైద్యం బీమా రాకుండా చూసుకోవడానికి ఎక్కువ పని చేస్తారు బీమా వచ్చేదాని కంటే అత్త మందుల కంటే ఎక్కువ అది ఉంటుంది కానీ బీమాని రాకుండా చేసే పని ఎక్కువ ఉంటుంది వాస్తవాన్ని కూడా ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దెన్ క్యూరేట్ అంటే మనం రోగాలు రాకుండా చూసుకోవడం ఎక్కువ మా ఆశ అమ్మలు కావచ్చు మా సిస్టర్ అమ్మలు ఇక్కడ ఉన్నారు మరి వాళ్ళ బాధ్యత ఏముంటుంది గర్భవతి కాగానే టీకా వేయించుడు డాకర్లను తీసుకుపోవడం బిడ్డ పుట్టిన తర్వాత మల్లికాడ్ టీకాలు లేసుడు ఇవన్నిటి కూడా పాటుగా ప్రాథమికంగా రికార్డులు కూడా అన్ని ఉంచాల్సి వస్తాయి ప్రతిదీ కూడా ఏం జరుగుతుంది బట్ అన్నిటి కూడా ఒక మంచి కేంద్రం ఉండాలి కూర్చొని మంచి సదుపాయాలు వింటేనే అప్పుడు వాళ్ళ పని కూడా వాళ్ళు చేయగలుగుతారు సో ఏదైతే మన వ్యాధి నివారణకు సంబంధించి జబ్బులు రాకుండా చూసుకోవడానికి సంబంధించి బీమార్ కాకుండా చూసుకోవడానికి మన సిస్టర్ అమ్మలు డాక్టర్లు ఏదైతే చెప్తుంటారో అది మన గ్రామ ప్రజలు మన పదవవాడ ప్రజలు మంచిగా పాటించుకొని ఉపయోగించుకుంటే మన అందరు కూడా లాభం అవుతాయని చెప్పి తెలియజేస్తున్నారు ఎందుకంటే మనం చూస్తున్నాం ఒక్కసారి చిన్నగా బీమార్ అయితే లక్షల లక్షల రూపాయలు అయితే మరి అట్లా రాకుండా చూసుకోవాలి మళ్ళీ ఈ మధ్యలోనే మన ఇక్కడ ఎలకబాయవాడ యాదవులకు చుట్టమే అంతరామకాడ అదర మామూలు జ్వరం అయితే ఇక అది ప్రైవేట్ దాకాలు కొద్ది ఎన్ని లక్షల రూపాయలు అవును నాకు చెప్తే ఎక్కడనే ప్రథమ దాకా పంపితే ఆరోగ్యశ్రీలో చేసి ఒక ఎనిమిది పది రోజులకు బయటపడలేదు అట్లాంటివన్నీ ఏంటంటే కొంచెం మనం జాగ్రత్త పడితే బీమార్లు రాకుండా ఉంటాయి దాంతో పాటుగా ఇంత చెప్పినట్టు టీకాలు ఇవన్నీ వేయడంతో హెపటైటిస్ పసిరికలు ఇట్లాంటివి రాకుండా కక్కుడు బయలు లేకుండా తట్టు రాకుండా కాల్ చేయబడిపోకుండా పోలియో గుట్టలు కాకుండా ఇవన్నీ కూడా ఇది కేంద్రంగా పనిచేస్తాయి దాంతోపాటుగా పెద్ద డాక్టర్లు వచ్చినప్పుడు కూడా అప్పుడప్పుడు ఏదైనా కార్యక్రమాలు చేస్తే పనిచేయడానికి కూడా పంపిస్తారు దాంతోపాటు ఇక్కడ రక్త మలమూత్ర పరీక్షలకు కూడా ఏర్పాట్లు జరుగుతాయి చిన్నవి కాదు పెద్ద పరీక్షలకు కూడా ఈడ రక్తం తీసుకొని మన పెద్ద ఒక తీసుకొచ్చి మన సెల్ ఫోన్కే రిపోర్ట్లు పంపిస్తారు సెల్ చేయించుకొచ్చిన మనం గెలిచినప్పుడు కొన్ని పనులు చేయాలి మరి అదే విధంగా ఒక డాక్టర్ బోర్నపల్లి అత్యంత మారుమూల మల్లీ పూర్ణపల్లి కూడా ఒక పల్లె దాకాని తీసుకొచ్చాను ధర్మాజపేట ఒక పల్లె ద్వకాని తీసుకొచ్చారు ఇటికేల పెద్ద ఊరు ఇటకాల మైదాపూర్ అల్లీపూర్ అయోధ్య ఇట్లా ఎప్పుడు పోతే ఈ రకంగా ఇన్ని పల్లె దాకాలు తీసుకొచ్చాం ఇంక కొన్ని ఉన్నాయి మన చలియాల తాటిపల్లి ఇవన్నీ కొన్ని పెద్ద ఊర్లు ఉన్నాయి ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది తక్కలపల్లిలో కూడా మన స్థలం మంజూరు అయితే అక్కడ పైసలు మంజూరు అయితే స్థలం లేకపోతే మా గడ్డనారాయణ రెడ్డి అన్న స్థలం కూడా ఇస్తున్నారు మరి అతి త్వరలోనే అక్కడ కూడా భూమి పూజ చేసుకుందాం మరి లింగంపేట పట్టణంలో కలపడంతో ఇక్కడ పేదవాళ్లకు యాభై ఐదు మందికి డబల్ బెడ్రూమ్ ఇళ్ళు వచ్చినాయి ఇంకా కూడా కొత్త దాంట్లో మళ్ళీ వస్తాయి ఉన్న నిరుపేదలకి ఇందిరామీ కూడా ఇచ్చుకుందాం ఈ కార్యక్రమాలు అన్నీ చేసుకుందాం నేను లింగంపేట గ్రామస్తులు ముఖ్యంగా ఎల్కబాయి వాళ్ళ వాళ్ళకు కూడా ధన్యవాదాలు ఎందుకంటే ధర్మ సముద్రంకెళ్ళి మన పైప్ లైన్ తీసుకుపోయి ధరూర్ క్యాపు ట్యాంకులు కలిపి ఉంటే ఆ పక్క అందరికీ ఇలా నీళ్ళు వస్తున్నాయి మొదట కొద్దిగా రోడ్డు పాడవుతుందని బాధపడ్డారు రోడ్ వేయించడం పైప్ లైన్ వేసినాం ఇవాళ తరూర్ క్యాంప్ ట్యాంక్ నీళ్ళు ఎక్కించినాం తరూర్ క్యాంపులకు వెళ్ళి క్యాంపు మన తులసీనగారు పెట్టి ఆడ బైపాస్ రోడ్ దాకా కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి బైపాస్ రోడ్ దాకా నీళ్ళు పోతున్నాయి అటు మళ్ళీ మళ్ళా వాసు రోడ్ వేయించినాం తెలకబాయి వాళ్ళకాడ సోడరామ గుడికాడ మంచిగా చేసినాం ఇంకా కూడా ఉన్నాయి కోరికలు సంఘం కూడా చేసినాం రాలే ప్రైవేట్ డాక్టర్లు చాలా మంది వెళ్ళడం జరిగింది మా పాత్రికేయ మిత్రులు కూడా పదే పదే తెచ్చుకు పెడతాను అంటే మనకు ఆహ్లాదంగా ఉంటే ఆనందంగా ఉంటే రోగాలు కూడా అవుతాయి టెన్షన్ ఎక్కువ పెట్టుకుంటే లేని లేని బీపీ షుగర్ మన్ను మజారం పెరిగి ఆ గుండెలు స్టంటబడితే మోగాలే అరిగిపోతాయి అందుకోసం సంతోషంగా ఉండాలని చెప్పి అందరినీ కూడా కోరుతూ మరి ఇవాళ ముక్కోటి ఏకాదశి అందరు శుభాకాంక్షలు ఇవాళ పసి బాగా రోగాలు వచ్చి మందులుగా కాదు ఎవరో రోగాలు రాకుండా ఉండాలి ఆ రాకుండా ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తూ రాకుండా టీకాలు కూడా ఎప్పటికప్పుడు వేయించాలి సిస్టర్ అమ్మలు వాళ్ళు ఏదైతే సూచనలు ఇస్తారో అవి కూడా పాటించాలి ఉదాహరణకు ఇదే మేము అయ్యే మేళ పాంప్లెట్ ఇచ్చినాం కొత్తగా వైరస్ వస్తుంది మళ్ళీ కరోనా లెక్క మొబైల్స్ చైనాకల్ వచ్చే వచ్చే అన్నారు హెచ్ఎంపీవీ వైరస్ అంటారు కానీ అంత భయపడేది కాదు సర్ది లెక్క అని చెప్పి ఇది ఒక పాంప్లెట్ అట్లా ప్రభుత్వ పక్షాన ఎన్నో పేపర్లు వస్తుంటాయి వచ్చినప్పుడు ఇక్కడ సిస్టర్ అమ్మలు అయ్యమ్మలు అవన్నీ కూడా అవగాహన కల్పిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ਸੱਜੇ ਲਗਰ ਨਾ ਗਤੋ ਵਰਦੀ ਲਾਲੀ ਸੱਜੇ ਲਗਰ ਨਾ ਗਤੋ ਵਰਦੀ ਲਾਲੀ ਨਾ ਰੈਡਾ ਨਾ ਨਾ ਰੈਡਾ ਟਿਕਟ ਆਸਿਆ ਰੇਡਾ ਮਾਨ ਸਰਪੰਚ ਸਾਹਿਬ ਰਾਣਾ ਨਾ ਸੰਪਦਾ ਹੈ शाफ टाइम है ना शाफ टाइम है ना रानी पड़े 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 ओके साहब ये पार्टी के लिए हां दा सिरण दा सर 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 सर

बस सर وصلنا कोलकाता 30 से और सिग्नल मिला है ये बुर्लेने गाडा पेदमा नगामा ओको ओको सेरोकट गापले नै मेगा सेरोकट गापले लाउ ओको लक गुड आमा हट साइड हुन